శ్రీమాత్రే నమః. ఈరోజు అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం, కలిసి ఉంటే కలదు సుఖం. చిన్ని కోడలి ఉపాయం పనిచేసింది. అందరూ ఇంటి పనులలో మనస్ఫూర్తిగా తమ వంతు తమ పనులు చేయసాగారు. ఇక వంట పనిని ఈ కోడళ్ళెవ్వరూ తనకు అప్పగించరు అని తెలిసాక చిన్ని కోడలు సేవ యొక్క వేరొక పద్ధతిని ఆలోచించింది. ఇంటిలో ప్రతిరోజు ఎనిమిది పది సేర్లు గోధుమ పిండి వాడకం ఉంటుంది. అందరూ బజారు నుంచే కొనటం జరుగుతుంది. అలా కాక నేనే తెల్లవారక ముందే లేచి గోధుమలను విసిరితే ఇంకా మంచిది కదా, ఇందులో చాలా లాభాలున్నాయి. బజారు నుండి గోధుమ పిండి బజారు నుంచి తెచ్చే గోధుమ పిండి కొంచెం మట్టితో కూడుకొని ఉంటుంది. పాత గోధుమలై ఉంటుంది, దానిలో మట్టి కలిసిపోయి ఉంటుంది. పైగా యంత్రాల చక్రాల మధ్య పొడి చేయటం వలన గోధుమలు అంత రుచిగా కూడా అనిపించదు. అది ఆలోచించిన చిన్ని కోడలు, ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నా తోడి కోడళ్ళు నా నుండి వంట పనిని వెనుకకు తీసేసుకున్నారు. ఇక ఆత్మ కళ్యాణానికి నేనేం పని చేయాలి? ఏదో ఒకటి చేయాలి తప్పదు అని ఈ విధంగా ఆలోచించి ఆ చిన్ని కోడలు తన ఆలోచనను భర్త ముందు ఉంచింది. వెంటనే గోధుమల కోసం ఏర్పాట్లు చేయబడ్డాయి. బజారు నుండి గోధుమ పిండిని కొనటం ఆపు చేయబడింది. చిన్ని కోడలు పగలు గోధుమలను శుభ్రం చేసి మరునాడు ప్రొద్దునే చేతులు ముఖము కడుక్కొని గోధుమలను విసరటం ప్రారంభించింది. శరీర ఆరోగ్యం బలంగా ఉంది. మాటల్లోనే ఆమె ఎనిమిది పది సేర్లు అతి ఈజీగా గోధుమలు విసిరి గోధుమ పిండిని సిద్ధం చేసింది. అత్తగారికి ఈ విషయం తెలిసింది. ఆమె పరుగున చిన్ని కోడలు దగ్గరకు వచ్చి అన్నది, అమ్మాయి, ఆత్మ కళ్యాణానికి ఏమైనా కొత్త పద్ధతిని వెతికి పెట్టావా ఏమిటి? అప్పుడు కోడలు ఇలా అన్నది, అత్తగారు, తోడి కోడళ్ళు వంట చేసే పనిని తీసేసుకున్నారు కాబట్టి ఆత్మ కళ్యాణానికి రెండవదైన మార్గాన్ని వెతుక్కోవలసి వచ్చింది. దీనిలో శారీరక శ్రమ ఎక్కువ కాబట్టి ఆధ్యాత్మిక లాభానికి సంవత్సరం కాలం పట్టే వంట పని చేసే కంటే గోధుమల పట్టడంలో ఆరు నెలల్లోనే ఆత్మ కళ్యాణం కలిగే లాభం ఉంది. పైగా దీనిలో రెట్టింపు లాభము కూడా ఉంది. ఆత్మ కళ్యాణం ఎలాగో జరుగుతుంది, దానితో పాటు శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది. దీంట్లో వంట్లో దీని వలన వంట్లోకి శక్తి వస్తుంది, రోగాలు ఉండవు. ఇలా విసురుతూ ఉంటే గర్భ గర్భవతిగా ఉన్నప్పుడు ప్రసవం కూడా సులభంగా జరుగుతుంది, సుఖంగా జరుగుతుంది కూడా. ఇంటిలోని వాళ్లకు స్వచ్ఛమైన గోధుమ పిండి దొరుకుతుంది. దీనివల్ల వాళ్ళ ఆరోగ్యంపై, మనస్సుపై కూడా మంచి ప్రభావం ఏర్పడుతుంది. ఈ అన్ని రకాల కారణం వల్ల ఈ పని నాకు చాలా మేలు కలిగించేదే. ఈ పనిలో మీరు నాకు సహాయపడతారని నా ఆశ. ఈ మాటలతో అత్తగారు చిన్న కోడలిని తన గురువుగా భావించసాగింది. ఆమె ఒక్కొక్క మాట సారము కలిగి ఉన్నట్లుగా తెలుసుకుంది. చిన్ని కోడలు చేసే ప్రతి పనిని గౌరవ దృష్టితో చూడసాగింది. తాను కూడా దానిని అనుసరించే ప్రయత్నం చేయసాగింది అత్తగారు. చిన్ని కోడలు పొద్దున ఆరు గంటలకు గోధుమలు పెట్టే గోధుమలను ఇసిరే కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అత్తగారు మర్నాడు ప్రొద్దున ఐదు గంటలకే ఆ పనిలో మునిగిపోయింది. ఆమెను చూసి మూడు ముగ్గురు తోడుకోడళ్ళు నాలుగు గంటలకే నిద్రలేచి ఆ పనిని మొదలుపెట్టారు. ఇలా పని అంటే తప్పించుకునే వారందరూ ఇప్పుడు పని చేయటానికి పోటీ పడసాగారు. ఆత్మ కళ్యాణము కనిపిస్తుంది కాబట్టి అందరూ నాకే పని చేయటంలో ఎక్కువ పని దొరకాలి అని కోరుకోసాగారు. ఇది చిన్ని కోడల యొక్క రెండవ విజయం. చిన్ని కోడలు గదిని శుభ్రం చేయటం, బావి నుండి నీటిని తోడి తేవటం అనే పనిని తన బాధ్యతగా తీసుకున్నది. ప్రొద్దున పనివాడు ఊడవటానికి వచ్చాడు. నీరు నింపటానికి వచ్చేసరికి చిన్ని కోడలు పనంతా తానే చేసేది. అత్తగారు మళ్ళీ అడిగారు, అమ్మాయి, ఈ పని చేయటంలో నీ అభిప్రాయం ఏమిటి అని. చిన్ని కోడలు మధుర స్వరముతో అన్నది, అత్తగారు, వీటన్నిటికీ భేదాన్ని మీకు చెప్పటం నేను సేవ చేయకుండా ఉండాల్సి వస్తుంది. కాబట్టి దీని రహస్యం మటుకు మీకు ఎవరికీ చెప్పను, చెప్పకూడదు అనుకుంటున్నాను అని వినయంతో కూడిన ప్రవర్తనతో అడిగింది. క్షమించండి, నేను చెప్పనందుకు అని.
అనగా అత్తగారన్నారు, అమ్మాయి, ఇప్పుడు నీ పనికి అడ్డు కలిగించను, కానీ దీని ఆధ్యాత్మిక రహస్యం నీవు నాకు చెప్పు అని కోడలిని కోరింది. అత్తగారు వంట పనిని చేయటంలో సంవత్సరంలో, గోధుమలను పట్టటంలో ఆరు నెలలలో, ఆధ్యాత్మిక కళ్యాణము జరిగే చోట నీళ్లు పట్టటంలో మూడు నెలలలో పని నెరవేరుతుంది. ఎందుకంటే ఇది అన్నిటికంటే చాలా కష్టమైనది, శ్రమ ఎక్కువ, ప్రాణానికి కూడా అంత మంచిది కాదు. ఇంకేముంది, అత్తగారు కూడా ఆమెకు ఆ పనిలో చెయ్యి అందించసాగారు. ఇద్దరికి దాంట్లో భాగస్వామ్యం ఏర్పడింది. ఇద్దరు కోడళ్ళు ఇది చూసి అత్తగారితో అన్నారు, నీళ్లు తెచ్చే వయసు కాదు కాబట్టి మీది, మీరు ఈ పనిని చేయరాదు అని అత్తగారితో అన్నారు. నాకు ఆత్మకళ్యాణం అవసరం లేదా ఏమిటి? నేనేమి వృద్ధురాలిని కాను కాబట్టి అందరికంటే అతి త్వరగా ఆత్మకళ్యాణానికి ప్రయత్నించాలి. ఇంకేముంది, మిగతా కోడళ్ళు కూడా ఈ పనిలో చేరిపోయారు. తరువాత చిన్న కోడలు గిన్నెలు కడిగే బాధ్యతను తీసుకుంది. అత్తగారు అభ్యంతరాన్ని చెప్పారు. ఆమె అన్నారు, అమ్మాయి, ఈ పని వల్ల నీ బట్టలు పాడవుతాయి, నగలు అరిగిపోతాయి. ఇలాగైతే నెలలో చాకిరి చేసి ఐదు రూపాయలు ఆదా చేసే చోట దానికి బదులుగా నీవు పది రూపాయల నష్టము కలుగుతుంది. అప్పుడు కోడలన్నది, అలా చేయటంలో ఆర్థికంగా లాభం కంటే నష్టమే ఎక్కువ అని ఒప్పుకుంటాను. కానీ నా బట్టలు పాడైనా సరే నా మనస్సు దీనితో త్వరగా శుభ్రమవుతుంది. ఎక్కువ కఠినము, అందరి దృష్టిలో తుచ్చము అయిన పని ఆధ్యాత్మిక దృష్టితో అంత గొప్పది, మంచి పని కలిగించేది. ఇలా గిన్నెలను కడగటంలో రెండు నెలలలో నాకు మేలు జరుగుతుందని నా నమ్మకం. ఎప్పుడైనా భగవంతుడు నాకు ఏ రోగానికైనా మలమూత్రాలను ఎత్తి పారబోసే పరిస్థితిని కల్పిస్తే ఒక్క నెలలోనే మేలు జరుగుతుందని భావము. చాలా ఉన్నతంగా పూర్తిగా నిష్కామగా ఉండటం తప్పనిసరి. అత్తగారికైతే చిన్న కోడలి మాటలపై ఇప్పుడు వేదవాక్యాలైపోయాయి. వేదవాక్యాలపై ఏర్పడేదంత శ్రద్ధ కూడా ఏర్పడింది. తాను కూడా గిన్నెలను కడగటంలో చిన్ని కోడలకు సాయం చేసింది. ఇది ఈరోజు మూడవ భాగం. రేపు కొరవ కథ చెబుతాను.
ప్లీజ్, కలిసి ఉంటే కలదు సు సుఖం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ ఇంటిలో వారందరూ ప్రశాంతంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జీవించగలుగుతారు.